ఇక్కడ మనకు SRMEలో లెవెల్ బైనరీ గురించి కొంతమందికి ఇప్పటికీ కన్ఫ్యూజన్ ఉంది. సో దాని గురించి కొంత డీటెయిల్ ఇస్తాం, మీరు ఒకసారి ప్లాన్ ఎగ్జాక్ట్లీగా అర్థం చేసుకుంటే ఏమన్నా డౌట్ ఉంటే మళ్ళీ నాకు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఆ లెవెల్ బైనరీ అంటే ఏంటంటే, మనం జాయిన్ అయ్యాక, ఇది మన ఐడియా అనుకుందాం, మనం జాయిన్ అయినాక మనకు లెఫ్ట్ 1 పర్సన్ డైరెక్ట్ ఉండాలి, రైట్ 1 పర్సన్ డైరెక్ట్ ఉండాలి. ఇది ఒక బైనరీ కింద మనం కౌంట్ చేయడం అనేది జరుగుతుంది. అంటే ఇది మనకు ఫస్ట్ లెవెల్ కిందకి వస్తుంది. ఓకే, ఇప్పుడు సెకండ్ లెవెల్లో ఇది లెవెల్ బైనరీ గురించి చెప్తున్నా, క్లియర్గా అర్థం చేసుకోండి. ఫస్ట్ లెవెల్ మనకు కంప్లీట్ అయిపోయింది, లెఫ్ట్ 1 పర్సన్ రైట్ 1 పర్సన్ వచ్చింది, ఒక బైనరీ వచ్చేసి బైనరీ అమౌంట్ 1000 రూపీస్ మనకు రావడం అనేది జరుగుతుంది. ప్లస్ డైరెక్ట్ రెఫరల్ వచ్చేసి మనకు 100 రూపీస్ ఇవ్వడం జరుగుతుంది SRMEలో. ఓకే, ఇప్పుడు సెకండ్ లెవెల్ విషయానికి వద్దాం. ఇప్పుడు ఇది ఫస్ట్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది. సెకండ్ లెవెల్ అంటే ఇక్కడ ఒక జాయినింగ్ వచ్చేసింది. సో ఇటు సైడ్ ఒక వ్యక్తి ఇంకొక ఐడియా అన్నది వేయడం జరిగింది, మన డౌన్ లైన్ కానీ మనం కానీ వేసాము. సో ఇది సెకండ్ లెవెల్ కిందకి వస్తుంది. సెకండ్ లెవెల్ మళ్ళీ ఒక 1000 రూపీస్ అన్నది రావడం జరుగుతుంది ఇక్కడ. ఓకేనా, ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఇంకోటి ఉంది. మనం ఎక్కువ బైనరీ చేసాం కనుక మన మైండ్ మన ఆలోచన మొత్తం బైనరీ మీదనే ఉంటుంది. లెవెల్ బైనరీ గురించి కొంత అవగాహన తక్కువ ఉంటుంది. ఇప్పుడు ఈ డౌన్లో ఒక వ్యక్తి, మన డౌన్ లైన్ వ్యక్తి ఒక ఐడి వేశారు, రైట్ సైడ్లో ఒక వ్యక్తి మళ్ళీ మనకు ఒక ఐడి వేయడం జరిగింది. ఇది నార్మల్ బైనరీలో అయితే ఇది కూడా ఒక బైనరీ కింద కౌంట్ అవుతుంది. దీనికి కూడా 1000 రూపాయలు రావాలి, వాస్తవానికి 1000 రూపాయలు అన్నది రావాలి. ఇది నార్మల్ బైనరీ. కానీ మనది లెవెల్ బైనరీ కనుక ఆల్రెడీ మనకు ఫస్ట్ అండ్ సెకండ్ లెవెల్లో మనకు అమౌంట్ వచ్చేసింది. ఫస్ట్ లెవెల్లో 1000, సెకండ్ లెవెల్లో 1000 వచ్చింది కనుక ఇక్కడ వ్యక్తులు ఇద్దరు వచ్చినా రాకపోయినా మనకు ఎలాంటి అమౌంట్ రాదు. సో ఓకే, ఇది సెకండ్ లెవెల్. ఇప్పుడు థర్డ్ లెవెల్ విషయానికి వద్దాం. థర్డ్ లెవెల్ ఒక వ్యక్తి ఇక్కడ జాయినింగ్ వచ్చేసింది. సో రైట్ సైడ్ ఒక జాయినింగ్ వచ్చేసింది, ఇక్కడ కూడా ఒక 1000 రూపాయలు అనేది రావడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ గమనించండి, ఫస్ట్ సెకండ్ థర్డ్ లెవెల్ అయిపోయింది. ఇది మూడో లెవెల్. ఓకే, మూడో లెవెల్ కంప్లీట్ అయింది. ఇది ఫస్ట్ లెవెల్, ఇది సెకండ్ లెవెల్, ఇది థర్డ్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు థర్డ్ లెవెల్ కంప్లీట్ అయిపోయింది కనుక థర్డ్ లెవెల్లో రావాల్సిన డబ్బులు 1000 రూపాయలు మనకు వచ్చేసినాయి. కానీ ఫోర్త్ లెవెల్ అంటే ఈ మధ్యలో ఐడీస్ వచ్చినా రాకపోయినా మనకు ఎలాంటి అమౌంట్ అన్నది రావడం జరగదు. ఎలాంటి అమౌంట్ రావడం జరగదు. ఇక్కడ గమనించండి, మనకు ఐడీస్ పడ్డాయి, 1 2 3 4 5 6 ఐడీలు వచ్చినాయి. ఓకేనా, అయినా కూడా ఈ ఐడీస్ నుంచి మనకి ఎలాంటి అమౌంట్ రాదు. ఓకే, ఇది ఒక విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ప్లస్ దాంతోపాటు SRMEలో థర్డ్ పేరు అనేది కటింగ్ జరుగుతుంది మనకు సిల్వర్ లెవెల్ అవ్వడం కోసం. సో ఇక్కడ కూడా అమౌంట్ మనకు రాదు. ఓకేనా, ఇది హోల్డింగ్లో ఉండిపోతుంది. ఇప్పుడు ఫోర్త్ లెవెల్ విషయానికి వద్దాం. ఇక్కడ ఒక జాయినింగ్ వచ్చేసింది, ఇటు లాస్ట్ ఇటు సైడ్ ఒక అంటే రైట్ సైడ్ ఒక జాయినింగ్ వచ్చింది, లెఫ్ట్ సైడ్ ఒక జాయినింగ్ వచ్చింది అనుకుందాం. ఇది మనకు ఫోర్త్ లెవెల్ ఈ 1000 రూపీస్ మనకు వచ్చేస్తుంది, గుర్తుపెట్టుకోండి.
ఈ మధ్యలో ఒకవేళ ఐడీస్ వచ్చినా రాకపోయినా మనకు అమౌంట్ అన్నది రాదు. ఈ ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి. అయితే మనకు ఈ లాస్టే రావాలని కాదు, మనం గుర్తుపెట్టుకోవాల్సింది అంటే మన లెవెల్లో ఇది మన లెఫ్ట్ సైడ్, ఇది మన రైట్ సైడ్లో. సో రైట్ సైడ్లో ఇక్కడ ఒక జాయినింగ్ వచ్చింది అనుకుందాం, లెఫ్ట్ సైడ్లో ఇక్కడ ఒక జాయినింగ్ వచ్చింది అనుకుందాం. ఓకే, రైట్ సైడ్లో మధ్యలో ఎక్కడో ఒక జాయినింగ్ వచ్చింది, ఇది లెవెల్ కిందకి వెళ్ళిపోతుంది. ఇది 5th level అవుతుంది. 5th లెవెల్కి మళ్ళీ 1000 రూపీస్ వస్తుంది. అంటే మనకు ఇటు లాస్ట్ ఇటు లాస్టే అవ్వాలని లేదు, లెవెల్ని గమనించండి. ఇది ఎప్పటి వరకు మనకు 9 లెవెల్స్ కంప్లీట్ అయ్యే వరకు, 9 లెవెల్స్ మనకు కంప్లీట్ అయ్యే వరకు ఈ ప్రతి మూడిట్లో ఒకటి, అంటే 3, 6, 9 అనేది కటింగ్ అవుతుంది. మనం సిల్వర్ లెవెల్కి వెళ్తాం. ఈ 9 లెవెల్ దాటిన తర్వాత కూడా మనకు లెవెల్ ఇన్కమ్ మాత్రమే వస్తుంది, గుర్తుపెట్టుకోండి. అంటే ఎగ్జాంపుల్ ఇది 9 ఇక్కడికి కంప్లీట్ అయిపోయింది అంటే ఇది 10ది, ఇది 10వ లెవెల్ గుర్తుపెట్టుకోండి. ఇది కూడా ఒక 10వ లెవెల్. మధ్యలో ఎక్కడ ఐడి పడ్డా సరే లెవెల్ గుర్తుపెట్టుకోండి. ఈ లెవెల్లో ఐడి వచ్చిందంటే మనకు 1000 రూపీస్ వస్తుంది. ఈ ఒక్క విషయాన్ని మాత్రం మీరు గుర్తుపెట్టుకోండి. లెవెల్ ఒకవేళ అర్థమైందనుకో మీకు అన్నీ క్లియర్గా అర్థమైపోతుంది. సో లెవెల్ బైనరీ ఈ విధంగా ఉంటుంది. ఇది SRMA కావచ్చు, కొంతమంది R to R mart అని చెప్పేసి కూడా చేస్తున్నారు, R to RM మార్టే కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. లెవెల్ బైనరీ అంటే ఇలా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఉంటాను. ఏదైనా డౌట్ ఉంటే మీరు కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి.